ప్లీజ్ ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. కువైట్ ఇంట్లో పార్టీ జరిగింది చూడండి. వాళ్ళు ఎలా తినేసి వదిలేసి వెళ్ళిపోతారంటే అది మాకు తినుమని చెప్తారు. అయినా పర్లేదు, ఏం చేద్దాం, ఇక్కడికి మనం బతకటానికి వచ్చాము కాబట్టి కంపల్సరీ మనం తినాల్సి వస్తుంది. తినేసి అవన్నీ తీసి అవి కడిగి అవన్నీ బయట బారేసి అవన్నీ చేసేసి దాని తర్వాత అన్నీ చేశాక మళ్ళీ ఇంకా వాళ్ళకు ఛాయ్ గవా అన్నీ ఇవ్వాల్సి వస్తుంది. ఛాయ్ గవా అంటే మన ఇంటి దగ్గర ఛాయ్ గవా అంటే ఇక్కడ వీళ్ళు వీళ్ళు తాగుతారు. చూడండి ఎంత తిండికైతే ఇక్కడ వీళ్ళకైతే విలువ లేకుండా ఉన్నది. మనమేమో కండ్లకు అద్దుకొని తింటాం. తిండి ఎక్కడైనా కొంచెం పడిపోయినా కానీ ఏదైనా కానీ అయ్య బాబాయ్ మనకు కొంచెం కాళ్ళకు తగిలినా కానీ మనము కండ్లకు అద్దుకుంటాం అన్నాన్ని. అన్నం మాత్రం ఇక్కడ ఎంత వృధా చేస్తారంటే మామూలుగా వృధా చేయరు. ఇలా వదిలేసి వెళ్ళిపోయి మనం మేము చెప్పుకోవద్దు. చూడండి ఇక్కడ ఎందరో ఐదారుగురు కూర్చున్నారు, సగం కూడా తినలే, సగం అంత వేస్ట్ చేసేసారు. అది ఒక మేక, ఒక మేకను ఫ్రై చేసుకొని ఖాళీ ఇలా ఫ్రై చేసేస్తారు బిర్యానీ మాదిరి బిర్యానీలో. ఇంకా చెప్పాలండి, ఎలా ఉంది వీడియో చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ప్లీజ్. కంపల్సరీ కామెంట్ చేస్తే నేను ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు పెట్టగలుగుతాను. సరే అండి, చెప్పాలండి ఇంకేం చేస్తుర్రు ఏంటి, మీరు అందరైతే బాగున్నారు కదా. మీరు మమ్మల్ని మాత్రం ఆదరిస్తూ ఉండాలి. మీ మీ సపోర్ట్ మాత్రం నాకు ఎల్లకాలం కావాలి. మీ అందరి సపోర్ట్ నాకు ఫుల్గా ఎల్లకాలం కావాలి. నాకు కొత్తగా పెట్టాను కదా, మీ సపోర్ట్ అయినా పర్లేదు, అందరు బాగా సపోర్ట్ చేస్తుర్రు నాకు. ఇంకా కావాలి, నాకు ఇంకా సపోర్ట్ కావాలి. షేర్ చేయండి ఈ వీడియో, సబ్స్క్రైబర్ చేయండి. చూడు వాడు ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుండి ఇక్కడ తినటానికి ఎక్కడ బాగుంటుంది, ఎక్కడ ఏముంటుంది, ఎక్కడ ఏం దొరుకుతాడు. యూపీ పిల్లవాడు, యూపీ పిల్లోడు ఎక్కడ బాగుంటుంది, ఎక్కడ ఏముంటుంది అనేది ఉరుకులాడుతూ ఉంటాడు, ఎక్కడ ఏం దొరుకుతుందని. మేమైతే ఇక్కడే కూర్చొని ఆరామ్సే మేమిద్దరం కొద్దిగా తిన్నాము. తినేసి మేమిద్దరమే మొత్తం క్లీన్ చేయాలి అన్నట్టు. వాడు దువానీలో పనిచేస్తాడు, చాయ్గా వాళ్ళకి చాయ్గా పట్టిస్తాడు, నేను డ్రైవర్ని. ఇద్దరమే అంతా క్లీన్ చేసి ఇప్పుడు అన్నీ పక్కకు పెట్టేయాలి. చూడండి మామూలు వేస్ట్ చేయలేరు, అన్నం అయితే ఫుల్ వేస్ట్ చేసేస్తారు వీళ్ళు. ఏం చేద్దామండి, ఇలా ఉంది ఇక్కడ లైఫ్. ఇంకా చెప్పాలండి, షేర్ చేయండి వీడియో.